ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అయితే అతడు ఒప్పక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును నిత్య నివాసియు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మరోమారు మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామంలో దయగలిగిన మీ పాదాల సమీపానికి రావడానికి మీరు మా అందరికీ అనుగ్రహించిన అనుమతి కొరకు, సమయం కొరకై కృతజ్ఞత చెల్లిస్తున్నాను. గత కాలమంతటిలో మీరు సంరక్షించారు. మరల తిరిగి మేము ఈ లేఖనాన్ని అధ్యయనం చేయడానికి మీరు మాకు ఇచ్చిన మంచి సమయం కొరకు కృతజ్ఞత చెల్లిస్తున్నాను. నాయనా, పవిత్రతను గురించిన పాఠాలు మా పిల్లలకు మేము నేర్పవలసి ఉంది. మా వ్యక్తిగత జీవితాలు వారికి మాదిరిగా ఉండవలసి ఉంది. ఈ రెండు వారి ముందు కనపడడానికి, బోధ వినపడమే కాదు, మా వ్యక్తిగత జీవితం కూడా కనపడడానికి సహాయం చేయమని మమ్మల్ని మేముగా వింటున్న మా ప్రియులతో పాటు అప్పగించుకుంటూ ఈ కార్యక్రమం కోసం ప్రార్థించిన వారు, ఈ కార్యక్రమం కోసం తమ వంతు కన్నీరు కార్చి విజ్ఞాపన చేస్తున్నవారు, నీ సేవకుని విషయమై ప్రార్థిస్తున్న ప్రతి చెల్లి కొరకు, తమ్ముని కొరకు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళందరి కొరకే వందనాలు చెల్లిస్తున్నాను. అంత మాత్రమే కాదు, సేవకులు అనేకులు ఈ ఈ సేవను ప్రేమించి వారు తమ వంతు ప్రార్థించడానికి, ప్రోత్సాహపరచడానికి వారికి ఇచ్చిన మనసు కొరకు కూడా రుణస్థులమని చెప్తున్నాను. తిరిగి ప్రభా, యోసేపు యొక్క జీవితంలో ఈ సంభవాన్ని మేము అధ్యయనం చేయడానికి కృప చూపమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
చాలామంది జీవితాల్లో శోధన వద్ద పాపానికి ఒప్పకపోవడం అంటే నో అని చెప్పడం, ఇది ఒక గొప్ప అద్భుతం. నో అని చెప్పగలిగిన వ్యక్తి వాస్తవానికి దేవుని భయం కలిగిన వాడు అని అర్థం. దేవుని భయమే లేకపోతే పాపాన్ని విచ్చలవిడితనంగా చేస్తారు. కీర్తన గ్రంథం ఒకసారి చూడండి, నాలుగో అధ్యాయం, క్షమించండి, కీర్తన గ్రంథం నాలుగో కీర్తనలో నాలుగో వచనం, భయము నొంది పాపం చేయకుడి. పాపం చేయకుండా ఉండాలి అనే ఒక ఆలోచన, పాపానికి దూరంగా ఉండాలి అనే ఒక స్థిర నిర్ణయం, పాపానికి నో చెప్పగలిగిన సామర్థ్యత ఎవరికి ఉంటాయి అంటే దేవుని భయమున్న వ్యక్తికే. దేవుని భయం లేని వ్యక్తి అలా ఉండలేడు. ఆ రీతిగా ఉండడం సాధ్యం కాదు. ఆలోచన చేయండి, యోసేపు ఎంత మంచి వ్యక్తిగా కనిపిస్తూ కనిపించుతూ వచ్చాడో, ఏ ఇంటికి అతని వల్ల మేలు జరిగిందో దేవుని బట్టి, ఆ ఇంట ఉన్న యజమానురాలే అతన్ని పాపానికి ప్రేరేపించడం, అతని మీద కన్ను వేయడం, అతన్ని బలవంత పెట్టడం, ఇదంతా యవ్వన కాలంలో ఉన్న ప్రతి బిడ్డకు వచ్చే శోధన. అది ఎక్సెప్షన్ ఏం లేదు. ప్రతి వ్యక్తికి ఇలాంటి అనుభవాలు ఎదురవుతాయి యవ్వనంలో. దానికి అతడు ఒప్పకపోయెను అనే మాట చిన్నది కాదు. అతనికున్న అవగాహన ఒక అద్భుతమైన అవగాహన అతనుకుంది. ఏమిటి అవగాహన చూడండి దయచేసి. అతడు అంటాడు, నిజంగా ఇంత గొప్ప మాట యోసేపు పలకపో పలకడం అనేది, ఆమె మాట విన వినకపోవడం అనేది చిన్న సంగతి ఏం కాదు. తొమ్మిదో వచనంలో అంటాడు, ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని నేను ఎట్లు ఎంత ఘోర దుష్కార్యం చేసి. పాపాన్ని అతడు చూస్తున్న విధానం వేరు. ఎంత ఘోర దుష్కార్యము చేసి. ఒక మాట చెప్తాను, స్త్రీలు అయినా పురుషులైనా తమ క్యారెక్టర్ని కోల్పోయిన వారు, అదే జీవితం జీవించేవారు, వారి నోటికి ఏమైనా మాట్లాడగలరు, వారు ఎలాగైనా ప్రవర్తించగలరు, లేని వెన్నైనా కల్పించగలరు. వారు తమకంటే నీతిమంతులు లేరు అన్నట్టుగా తమను ప్రదర్శించుకోగలరు. వాళ్ళు చేసేది చేసింది వారి గతం వారికి గుర్తురాదు. వాళ్ళు ప్రస్తుతాన్ని చాలా గొప్పవాళ్ళం అన్నట్టుగా ఫీల్ అవుతారు. ఆ మనస్తత్వం, ఆ వ్యక్తిత్వం చాలా ప్రమాదకరమైంది. దేవుడు యోసేపును ఎందుకు అక్కడికి తీసుకుని వెళ్ళాడు? దేవునికున్న ప్రణాళిక ఏమిటి? కొంచెములో నమ్మకంగా ఉండేవాడిని అనేకమైన విషయాల్లో గొప్పవాటిలో కూడా ఆయన నమ్మకంగా ఉంచుతాడు, నమ్మకంగా ఉంటాడు అని లేఖనం చెప్తున్న మాట. కొంచెంలో నమ్మకంగా లేనివాడు అని పెద్దవాటిలో కూడా నమ్మకంగా ఉండలేడు, ఇందులో అనుమానం ఏం లేదు. అందుకనే లేఖనం పదే పదే ఈ విషయాన్ని హెచ్చరిస్తూ ఇలా అంటాడు. లూకా సువార్త పదహారో అధ్యాయంలో పదో వచనంలో, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండేవాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. రేపు ఐగుప్తును పరిపాలించవలసిన వాడు కొంచెములో ఎలా ఉన్నాడు?
దేవునికి అది కొంచెమే. పొతీఫర్ ఇల్లు, పొతీఫర్ ఆస్తి, పొతీఫర్కున్నటువంటి పొలాలు, పొతీఫర్కున్న అధికారం దేవుని దృష్టిలో కొంచెమే. రేపు యోసేపు చేయబోయే పనుందే ప్రపంచం యొక్క ఆకలి తీర్చడం, అది చాలా గొప్పది, ఎక్కువ. ఆ కొంచెంలో అతని నమ్మకత్వం కొరకే పొతీఫర్ ఇంటికి అతన్ని తీసుకుని వెళ్ళాడు. చాలాసార్లు మనం మర్చిపోతాం, కానీ దేవుడు తన ఇష్టం చొప్పున నడిపిస్తూ తన ప్రణాళిక మేర తీసుకుని వెళుతున్నప్పుడు ఆయనకి అప్పగించుకుని నడిచే వ్యక్తుల జీవితాల్లో ఆయన తోడుగా ఉన్నాడన్న స్పృహ మాత్రమే కాకుండా వారి వ్యక్తిత్వం పరిశుద్ధతను ఏ విధంగా కోరుకుంటుందో, పరిశుద్ధత కొరకు ఎంత తపన పడుతుందో, పరిశుద్ధంగా బ్రతకాలి, దేవునికి ఇష్టలంగా నేను ఉండాలి, దేవుణ్ణి మాత్రమే సంతోషపెట్టాలి అనే ఆ తృష్ణ వారి అంతరంగాల్లో ఉంటుంది. ఇతడు ఆమెకు నో అని చెప్పాడు. ఇక్కడ నేను పాపాన్ని గురించి ఒక మాట చెప్తాను. అదేమిటంటే, యవనస్తులందరికీ తప్పకుండా జ్ఞాపకం చేయవలసిన మాట ఇది. ఇది మీరు దయచేసి చూడండి. యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ముప్పయో వచనంలో రెండవ భాగం, యవనస్తులు తప్పక తొట్టు తొట్రిల్లుదురు అన్నాడు. యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అన్నాడు. చాలా సంవత్సరాల క్రిందట ఒక సేవకుడు మీటింగ్స్లో మాట్లాడుతూ ఈ వచనాన్ని ఎత్తి ఆయన పబ్లిక్ మీటింగ్లో ఇలా అన్నాడు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అన్నప్పుడు బైబిల్లో ఏ యవనస్తులు తొట్టిల్లారు? వృద్ధులు తొట్టిల్లారు అని దావీదుని గురించి మాట్లాడాడు. వెనక్కి కూర్చుని నవ్వుకున్నానంతే, విమర్శించలేదు. యవనస్తులు తొట్టిల్లతారు అనే మాట పొరపాటు కాదు. సంసోను యవనస్తుడు కాడా? అమ్నోను యవనస్తుడు కాడా?
జాగ్రత్త సుమా, మనం యవనస్తుల విషయమైన పట్టింపు కలిగి వారిని జాగరూకులుగా ఉండమని హెచ్చరించవలసి ఉండగా, యవన కాలంలో ఎవడు పడిపోడు, వృద్ధుడైన తర్వాత పడిపోయే అవకాశం ఉంది, పెద్దోళం అయిన తర్వాత పడిపోయే అవకాశం ఉంది అని బోధించటం అనేది ఓ రకమైన ప్రమాదం. తప్పకుండా బాలుడు తప్పటడుగులు వేస్తాడు అంటే వేయడని చెప్తారా? యవనస్తులు తొట్రిల్లుతారు అంటే తొట్రిల్లరని చెప్తారా? తొట్రిల్లే అవకాశం ఉంది చెప్పండి. ఇప్పుడు యోసేపు స్థానంలో మనల్ని ఊహించుకుంటే యోసేపులాగా మనం నిలబడగలమా? నిలబడే అవకాశం ఉందా? లేదు. కారణం, మనకు దేవుని యందు భయభక్తులు ఉండవు అప్పటికి. ఆ చిన్న వయసులోనే యోసేపునకు ఆ యవ్వన వయసులో, మంచి యవ్వనంలోనికి వచ్చాడు. ఇప్పుడు ఈ వయసుకు వచ్చేటప్పటికి అతనికి అర్థమైన అద్భుతమైన సంగతి ఏమిటంటే, నేను కాదు, నా ప్రభువే, నా జీవితానికి ఆధారం ఆయనే, నా పని సఫలం కావడానికి కారకుడు ఆయనే, యజమాని యొక్క కటాక్షానికి నేను పాత్రుని కావడానికి కారణం కూడా ఆయనే, నేను నమ్మకస్తుడిగా ఉండడానికి కూడా కారణం ఆయనే. ఈ విషయాలు తెలుసు. చాలాసార్లు యవనస్తులను హెచ్చరించే దగ్గర కన్నీరు వస్తుంటుంది. యవనస్తులు తప్పకుండా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన సంగతులు ఇవి. గుర్తుపెట్టుకోండి, యవనంలో పాపం అనేది సరదాగా అనిపించవచ్చు, కానీ కానీ అది ఏం చేస్తుందో చూడండి ఒకసారి. తిమోతికి రాసిన మొదటి పత్రికలో పౌలు గారు యవనస్తుడైన తిమోతికి, తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి చెప్తున్న హెచ్చరిక ఒక్కసారి చూడండి. మొదటి పత్రికలో నాలుగో అధ్యాయంలో పదకొండవ వచనంలో ఇలా రాశాడు, నీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము. యవ్వన కాలంలో పోతీఫరుకు పర్సనల్ అసిస్టెంట్ అయినా, యవన కాలంలో ఆ ఇంటి మీద గృహ నిర్వాహకుడైనా, యవన కాలంలో మొత్తం పోతీఫరుకున్న సమస్తం మీద విచారణకర్తగా తానున్నా, ఒక్క లోపం కనపడితే, ఒక్క పొరపాటు కనపడితే తప్పకుండా తృణీకరించబడ్డం అనేది కనపడుతుంది. నాకు సంఘటన జ్ఞాపకానికి వస్తుంది. ఓ మాస్టర్ కొత్తగా రిక్రూట్ అయి వచ్చాడు. ఆయన చాలా బాగా పాఠం చెప్పేవాడు, మోమాటం లేకుండా ఉండేవాడు. కానీ ఒక రోజున ఆయన్ని గురించి ఎవరో ఫలానా చోట ఫలానా చోట ఆయన ఇలా చేయటం మేము చూసాము అని చెప్పి వచ్చి క్లాస్లో చెప్పారు. అది క్లాస్ అంతా పాకింది. ఆ రోజు నుంచి పిల్లలు ఆయన పాఠం వినడం, ఆయన్ని గౌరవించడం మానేశారు మానేశారు. నష్టపోయేది పిల్లలే కాదనం, కానీ తృణీకార భావం అనేది పాపం వల్ల, తొట్టిల్లడం వల్ల ఖచ్చితంగా వస్తుంది, అనుమానం లేదు. నువ్వు ఎంత స్థాయికి యవ్వనంలో ఎదిగినా, ఎంత అంతస్తులోకి నువ్వు వెళ్ళినా పతనమయ్యే అవకాశం నూటికి నూరు పాళ్ళు ఉందనే సత్యాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు, ఎప్పుడు మర్చిపోవద్దు. నేను సేఫెస్ట్ కండిషన్లో ఉన్నాను అనని, సేఫెస్ట్ పొజిషన్లో నేనున్నాను, సేఫెస్ట్ సర్కమ్స్టాన్సెస్ మధ్యన ఉన్నాను అని అనుకోవద్దు. ఎప్పుడూ భయంతోనూ వణకుతోనూ పవిత్రతను కాపాడుకోవాలి అనే తపనతోనూ నువ్వు ఉండాలి, నేనుండాలి. వయసే కాదు, యవన కాలం మరింత ప్రమాదకరమైన కాలం. అందువల్ల తిమోతికి రాస్తూ తృణీకరించబడే అవకాశం పాపం వల్ల వస్తుంది, జాగ్రత్త సుమా, యవ్వనం దానికి అవకాశం ఇస్తుంది. నువ్వు తొందరపడి మాట్లాడే పరిస్థితులు ఏర్పడతాయి, తొందరపడి పనిచేసే పరిస్థితులు ఏర్పడతాయి, తొట్టిల్లే అవకాశం వస్తుంది అన్నట్టుగానే జాగ్రత్త సుమా అంటూ తిమోతిని హెచ్చరించాడు. అంతేకాదు, ఇదే తిమోతికి రాస్తూ రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో ఇలా అన్నాడు, నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము అన్నప్పుడు క్రింద ఫుట్ నోట్లు విడిచి పారిపోమ్ము అనే పదం. ఈ మాట రాస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారితో తిమోతికి, తన ప్రియకుమారుడైన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రాయిస్తున్నప్పుడు పౌలు మనస్సులో కనిపించింది స్పష్టంగా యోసేపునేమో అనిపిస్తుంది.
యవనేచ్ఛలను విడిచి పారిపో అనే పదం, యవనేచ్ఛల వద్ద విడిచి పారిపో అంటే గుర్తుపెట్టుకోండి, ఒక ఒక ప్రదేశంలో నీకు శోధన వస్తున్నప్పుడు ఆ ప్రదేశానికి దూరంగా ఉండు. కానీ అక్కడే నువ్వు పనిచేయాలి, అక్కడే నువ్వు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందనుకో, ఖచ్చితంగా నీతో పాటు ఇంకెవరైనా ఉంటేనే ఉండు, ఒంటరిగా ఉండొద్దు. యవనస్తులు ఈ విషయాలను ఖచ్చితంగా నేర్చుకోవాలి. చాలా దుఃఖకరమైన సంగతి ఏమిటంటే, యూనివర్సిటీస్లో రూమ్ దొరకక అన్నే కదా అని, అన్నే అవుతాడు కదా అని రెండు రోజులు అమ్మాయిని ఆ రూమ్లో పెడదాం అని అనుకోవడం కూడా ప్రమాదమే. మా ఊరు వాడే కదా, మాకు తెలిసిన వాడే కదా, కాబట్టి ఆ రూమ్లో అమ్మాయిని కొద్ది రోజులు ఉంచవచ్చు, పర్వాలేదు, ఒకరిద్దరు మగపిల్లలు కూడా ఉన్నారు కదా అని, అది కూడా తప్పు, పొరపాటే. ఎంతమంది జీవితాలు పాడైపోయాయో, ఎంతమంది తమ జీవితంలో నిందను నెత్తిన మోసుకుంటూ ఉన్నారో. ఇప్పటికీ పెద్దవాళ్ళ మనసుల్లో వాళ్ళని చూడగానే ఆ విషయాలు జ్ఞాపకానికి వచ్చేస్తూనే ఉంటాయి, రాకుండా పోవు. నువ్వెంత మంచిగా ఉన్నానని చెప్తున్నా అవి జ్ఞాపకానికి వస్తూనే ఉంటాయి. ప్రభు క్షమిస్తాడు, మర్చిపోతాడు, కానీ మనిషి ఆ రెండు చేయలేడు. ఒకవేళ మొదటి చేసిన క్షమాపణ మర్చిపోను లేడు. యవనకాలం అలాంటిది. ఈ యవన కాలంలో యోసేపులో కనిపించిన ఆ స్థిత ప్రజ్ఞత, తొణకని బెణకని ఆ స్థిర నిర్ణయం నిజంగా అద్భుతం. అతనికి దేవుని గురించిన అవగాహన ఉంది, పాపాన్ని గురించిన అవగాహన కూడా ఉంది, తన యవన కాలాన్ని గురించిన అవగాహన కూడా అతనికి ఉంది. మరి ముఖ్యంగా అతని మనసంతా దేవుడు, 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 దేవుని భయం. అంతేకాదు, పాపం అనేదానికి ఫలితం ఏమిటో కూడా అతనికి తెలుసు, ఖచ్చితంగా తెలుసు. ఆ కారణంగానే అతడు ఎంత ఘోర దుష్కార్యము నేను చేసి దేవునికి విరోధిని ఎలా కాగలను అన్నాడు. పాపం అనేది దేవునికి విరోధంగా చేసేది అనే సంగతి.
ఇంటిలో మీరు ఎప్పుడు పిల్లలకు ఖచ్చితంగా దేవుని భయాన్ని గురించిన బోధ అవసరం. ప్రభు కూడా నిండు యవ్వనంలో ఆయన తన పరిశుద్ధతను ఎలా కాపాడుకున్నాడు లేఖనం చెబుతుంది. హెబ్రీ గ్రంథకర్త రాస్తూ ఆయన గురించి, ఆయన మనవలనే శోధించబడినను పాపము లేనివాడుగా ఉండెను అన్న మాట చిన్న సంగతి మాకు కాదు. ఆయన పాపం చేయలేదు అని అపోస్తలులు రాసిపెట్టారు. పాపము చేయనివాడు, పాపానికి లోబడనివాడు. ఆయన మానవత్వంలోనే ఉన్నాడు, మనవలే శోధించబడ్డాడు. కానీ ఈ మాట నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో ఉంటే, ఆదరణకరమైన మాట హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంది. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడి వారిని వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు అని. ఆ పరిస్థితి వచ్చింది. Even at the eleventh hour, ప్రభువా నాకు సాయం చేయి అని అడుగు చూడు. దేవుడు తప్పు చేయకుండా కాపాడడానికి సమర్థుడు. నీకోసం ప్రాణమే పెట్టినవాడు, నీ స్థానంలో నువ్వు చేసిన ప్రతిదానికి శిక్ష అనుభవించినవాడు, నిన్ను పవిత్రతగా కాపాడడం కోసం, పరిశుద్ధునిగా కాపాడడం కోసం తగిన సహాయం చేయడానికి సమర్థుడైన. యోసేపు జీవితంలో అతడు పాపానికి నో చెప్పగలిగాడు. ఈరోజు ఆలోచించండి, పాపానికి నో అని చెప్పగలిగిన, ఒప్పకుండా ఉండేటువంటి స్థిర హృదయం నాకు కలుగు చేయనైనా అని. అది దేవునికి విరోధంగా చేసేది. దేవునికి నేను ఎలా విరోధనవుతాను? కానీ దావీదు జీవితంలో యాభై ఒకటో కీర్తన నాలుగో వచనంలో అంటాడు, నీకు విరోధంగా, కేవలం నీకు విరోధంగా నేను పాపం చేస్తే అంటాడు. పాపాన్ని ఎప్పుడు చులకనగా ఎంచకండి. పాపానికి చెల్లించబడిన మూల్యం దేవుని యొక్క పవిత్రమైన అమూల్యమైన రక్తం.
జాగ్రత్త సుమా. కానీ ఆ రక్తం కడిగి పవిత్రపరుస్తుంది. నువ్వు ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఆయన్ని అంగీకరిస్తే, నీ జీవితంలోనికి రమ్మంటే ఆయన కడిగి పవిత్రపరుస్తాడు. ఆ మీదట పాపం చేయకుండా ఉండడానికి తగిన ఆత్మ స్వభావాన్ని అనుగ్రహిస్తాడు. తన ఆత్మకు నిన్ను ఆలయంగా మారుస్తాడు. పాపానికి నో చెప్పగలిగిన శక్తి సామర్థ్యాలను నీకు ఇస్తాడు. అటు కృప దేవుడు అనుగ్రహించునుగాక. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, చాలినంతటి మీ సహాయం కొరకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చుకోలేం. మీ కృపకు, మీ కాపుదలకు, మీ దయకు, మీ సంరక్షణకు వింటున్న మా ప్రియులందరినీ అప్పగించుకుంటూ ఆదరించి బలపరిచి ప్రభు జయ జీవితం జీవించడానికి మీ సహాయాన్ని అందచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుచిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.